అమరావతి నిర్మాణానికి సంబంధించి అమరావతిలో కొన్ని భారీ ప్రాజెక్ట్స్ అంటే అంతర్జాతీయ విమానాశ్రయం, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంస్, అలాగే స్మార్ట్ సిటీ, స్మార్ట్ ఇండస్ట్రీ, ఇలాగ వీటన్నిటి కోసం ఇప్పుడు మళ్ళీ భూ సమీకరణ చేయబోతున్నారా అనేది ప్రధానంగా మొత్తంగా ఇప్పుడు మళ్ళీ మరొక నలభై వేల ఎకరాలు సేకరించడానికి సిద్ధమవుతున్నారు. రెండో దశలో ఇప్పుడు నలభై వేల ఎకరాల సేకరణకు సంబంధించి శంషాబాద్ ఎయిర్పోర్ట్ తరహాలో అమరావతిలో కూడా అంతర్జాతీయ విమానాశ్రయానికి సంబంధించి ఐదు వేల ఎకరాలు, స్మార్ట్ ఇండస్ట్రీ కోసం రెండు వేల ఐదు వందల ఎకరాలు, అంతర్జాతీయ క్రీడా నగరానికి ఇంకో రెండు వేల ఐదు వందల ఎకరాలు, వెరసి పదివేల ఎకరాలు కావాలని తెలిపారు. ఈ మూడింటికి ఇప్పటికే భూ సమీకరణ చేసిన ముప్పై నాలుగు వేల ఎకరాలు సరిపోవన్నారు. వీటికి కావాల్సిన భూమిని భూ సేకరణ చేయాలా లేక భూ సమీకరణ అంటే ల్యాండ్ పూలింగ్ చేయాలా అనేది ఇప్పుడు దీని మీదే రైతుల అభిప్రాయాలను కూడా సేకరిస్తున్నారట. ఎక్కువ భూసేకరణకే మొగ్గు మొగ్గు చూపుతున్నారట రైతులందరూ కూడా. ఇప్పటికే దాదాపు ఇరవై నాలుగు వేల ఎకరాల భూమిని ల్యాండ్ పూలింగ్ ద్వారా ఇచ్చేందుకు కూడా చాలామంది ముందుకు వచ్చారట. ఇదే కనుక జరిగితే ఇక త్వరలోనే మొత్తం నలభై వేల ఎకరాలు ఇప్పుడు మొత్తం అంటే ఆల్రెడీ ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏంటంటే దాదాపు ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చేశారు, కాకపోతే అవి సరిపోవు, ఒక ఇరవై నాలుగు వేల ఎకరాలు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు రైతులు అనేది. అంటే ఇంకొక పదహారు వేల ఎకరాలు కావాలి, అంటే మొత్తం నలభై వేల ఎకరాలకి ఇరవై ఆరు వేల ఎకరాలు సిద్ధంగా ఉన్నారు ఇవ్వడానికి. అది అయితే వీళ్ళకి ఆల్రెడీ ముందు చెప్పినట్టే పాత విధానం భూములు తీసుకుని ఎలాంటి హామీ అయితే ఇచ్చారో అప్పట్లో రిటర్నబుల్ ఫ్లాట్లు అయితే సేమ్ అవే ఒప్పందాలు అయితే కొనసాగుతాయట. మరి రైతులు ముందుకు వస్తారా లేదా చూద్దాం.